హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో పెరుగు బజ్జీలు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వేడి వేడి సమ్మర్లో మీకు చాలా చల్లగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ తినాలి అని అనిపించినప్పుడు ఈ పెరుగు బజ్జీల్ని తప్పకుండా ట్రై చేయండి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెరుగు బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. తర్వాత పట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 7 లేదా 8 వరకు తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఈ మసాలాని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఇలా శనగపిండిని యాడ్ చేసిన తర్వాత ఇందులో 1 table spoon rice flour add చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 రెమ్మల కరివేపాకుని ఇలా తుంచి వేసుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం కొంచెం జారుగా కలుపుకోవాలండి. వాటరు ఒకేసారి పోసి జారుగా కలుపుకోకూడదండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం జారుగా కలుపుకోవాలి. అదేనండి, మీరు బజ్జీలు కలుపుకుంటారు కదా, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా పిండి మనం మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా జారుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న రెడ్ చిల్లీ వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ పిండిని మరొకసారి కలిపి ఇలా చిన్న చిన్న బజ్జీలుగా మనం ఆయిల్లోకి వేసేసుకోవాలండి. చూసారు కదా, మొత్తాన్ని మనం ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోకూడదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటాం కాబట్టి మనకు లోపల నుంచి ఈ బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. చూసారు కదా, ఇవి మనకు రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటన్నిటిని కూడా మనం మరొక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత మనం మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగంతా యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి వెల్లుల్లి పౌడరు, దాన్ని 1 టేబుల్ స్పూన్ ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ శనగపిండిలో సాల్ట్ వేసాం కదండి, కాబట్టి కొంచెం చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పెరుగును మనము విస్కర్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మరొక 4-5 నిమిషాల పాటు ఈ పెరుగుని మనం ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ పెరుగును మనం కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బజ్జీలను యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ బజ్జీలు మొత్తం ఈ పెరుగులో ఇలా మునిగేలాగా మనం డిప్ చేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా డిప్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం మరలా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని చిటపటలాడిన తర్వాత దీని మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఇప్పుడు ఈ పోపును మనం ఈ పెరుగు బజ్జీల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా పోపు యాడ్ చేసిన తర్వాత ఈ పెరుగు బజ్జీల పైన మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాము అంటే ఎంతో టేస్టీ అండ్ జ్యూసీగా ఉండే పెరుగు బజ్జీలు అనేవి రెడీ అయిపోయినట్లే. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు మార్నింగ్ టైంలో పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా చేసి పెట్టేయవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలాగైనా సర్వ్ చేసుకొని తినొచ్చండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.